ఆనందించాలి ప్రతిదినం జీవితంలో, జీవితంలో ఇక పొందాలి మన శాంతి ప్రతి క్షణం, ప్రతి క్షణం. మార్పు సమయమిదే కదా, సాధించాల్సిన సమయమిదే. ఆనందించాలి ప్రతిదినం జీవితం.
నాకు దేవుని వాక్యం అంటే ప్రేమ, ఎందుకంటే నాకు అది చాలా సహాయం చేసింది. మనము దేవుని వాక్యాన్ని విన్న ప్రతిసారి హృదయం నిజంగా తెరిస్తే జీవితం మారిపోతుంది. వాక్యాన్ని విన్న ప్రతిసారి జీవితాలు తప్పక మారతాయి. నేను ఇక్కడ బోధించాల్సిన అంశాన్ని గురించి ఎక్కువ ఆలోచించాను. ఓ ప్రత్యేకమైన అంశాన్ని చెప్పాలనుకున్నాను. తర్వాత దేవుడు నా మనసును మార్చాడు. భయాన్ని గురించి బోధించదలచాను, ఎందుకంటే మనసు లోపలి వివిధ భాగాల్లో మనం అనుకున్నంతకంటే ఎక్కువ భయం దాగి ఉంటుంది తెలుసా? ఉదాహరణకు ఏ సెషనో నాకింకా తెలియదు, మనల్ని తొక్కేస్తారనే భయం గురించి ఒక సెషన్లో మాట్లాడతాను. మనలో కొందరు ఆరోగ్యకరమైన సంబంధాలను కూడా నిలుపుకోలేకున్నారు. వాళ్ళు తమ చుట్టూ కట్టుకున్న గోడలను మెల్లగా కూలదోసి ఇతరుల ముందు జీవితాల్ని తెరిచి చూపిస్తే చులకనైపోతామేమో అన్న భయం. సాధారణంగా సంబంధాల్ని పెంచుకోవడంలో కాక మనల్ని మనం కాపాడుకోవడంలోనే ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తాం. ఓటమి గురించిన భయం, దాని గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఓడిపోయినా వైఫల్యం పొందాల్సిన అవసరం లేదనే విషయాన్ని అర్థం చేసుకోం. ఇక్కడ నిజం చెప్తే నేను ఒకటి గట్టిగా చెప్తాను, నిజమైన విజయాన్ని సాధించడంలో ఓటమి అనేది ఒక ముఖ్యమైన భాగంగా ఉంటుంది. మానవ జీవితంలో కొన్ని వైఫల్యాలు, సమస్యలు లేకుంటే ఎవరూ విజయంతో సరిగ్గా వ్యవహరించలేరు. అందరూ జీవితంలో సమస్యల్ని ఎదుర్కోవాలి. సిగ్గుపడవలసి రావడం, కొన్నిసార్లు అనుకుంది ఏమాత్రం జరగకుండా పోతుంది. గతానికి మనపై గొప్ప అధికారం ఉన్నదని, అదంటే భయమని అనుకుంటాను. అయితే దానికి మనపై అధికారం లేదని బైబిల్ బోధిస్తుంది. చెప్పింది విన్నారా? మీ గతానికి మీపై అధికారం లేదు. నువ్విస్తేనే గాని గతానికి అధికారం లేదు. అయితే పలువురు ఇంకా గతంలోనే చిక్కుకుని ఉన్నారు. అపొస్తలుడు పౌలు చెప్పాడు, నేను ఒకటి చేస్తాను, అనేక ఇతర విషయాల కన్నా ఇదే ముఖ్యమైంది, వెనుకున్న వాటిని మరిచి దూసుకెళ్లడం.
ప్రజలకు భవిష్యత్ అంటే భయం, భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. లేమి అంటే భయం, చాలినంత లేక అవసరాలు తీరకపోవడం. మనల్ని వేధిస్తున్న గొప్ప భయం ఏమిటంటే మనిషి భయం. కనుక దాని గురించి మాట్లాడదాం. ఒప్పుదలకు బానిసల గురించి చర్చిద్దాం. ఇది మీకు ఇష్టమేనా? దీని అర్థం గ్రహిస్తున్నారా? ఒప్పుదలకు కోరి బానిసలు కావడం. వేరుగా చేపితే ఎవరైనా మనల్ని ఒప్పుకుంటే వెంటనే మన మనసును మార్చుకుని వాళ్ళ అంగీకారం పొందడానికి చేయాల్సిన పనులన్నింటినీ చేస్తాము. దానిలోని సమస్య మనిషిని దేవుణ్ణి ఇద్దరినీ ఒప్పించలేము. ఇది విన్నారా? ప్రజలు మనల్ని ప్రేమించాలనుకోవడంలో తప్పులేదు. వాళ్ళ అంగీకారం కావాలన్నా అలాంటిది ఉండకూడదని ఆశిస్తే మనలోనే తప్పుంది. అయితే మనం ఒక స్థాయిని చేరి చెప్పాలి, నువ్వు నన్ను అంగీకరించాలి, నా పనుల్ని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటావని ఆశ, ఒప్పుకోకున్నా తట్టుకోగలను. ఒప్పుకోకుంటే నేను దేవుడిచ్చిన పిలుపు ప్రకారం చేస్తాను. ఎందుకంటే నువ్వు నా భవిష్యత్తును అదుపు చేయనివ్వను. ఎందుకంటే చూడండి, నీపై అధికారం చేయాలని చూస్తున్న ఈ ప్రజలందరూ ఉపయోగించుకోవడం అనే మాటకు అర్థం మన స్వార్థానికి వాడుకోవడం. సమస్య ఏమిటంటే నీపై అధికారం చెయ్యాలని ప్రయత్నించే వాళ్ళందరూ వాళ్ళ అవసరం తీరిన తర్వాత నువ్వికపై వాళ్లను సంతోషపరచలేకుంటే అప్పుడు వాళ్ళు నిన్ను బయటకు నెట్టేస్తారు. నువ్వు ప్రత్యేక వ్యక్తివి, విశ్వాస సంఘంలో నువ్వు ఒక ముఖ్య భాగానివి. ఒకరినొకరు ప్రభావితం చేస్తుంటాం, ఎవరో ఒక ప్రత్యేక దీవిగా ఉండరు. అయితే నువ్వు ప్రత్యేక హక్కులు కలిగిన వ్యక్తివి. కనుక కొన్నిసార్లు సమస్యల్ని ఎదిరించి నిలిచి హక్కుల కోసం పోరాడకపోతే సాతాను మీపై అధికారం చేసేందుకు ఒకరిని మీ వద్దకు పంపిస్తాడు. ఇతరుల అధికారాన్ని అంగీకరించి మనం ఎన్నోసార్లు ఇలాంటి ఉచ్చుల్లో పడిపోతాం. ఇది నిజంగా భయంకరమైందిగా మారిపోగలదు. ఇక అధికారానికి లొంగిపోయే స్థితికి వస్తాము. కొందరి విషయంలో అయోమయంలో పడతారు. అధికారానికి లొంగిపోవడం అంటే అర్థం ఇతరులు నిన్ను తొక్కేసేందుకు ఒప్పుకోవడం కాదు. అయితే మనం అధికారానికి లొంగాల్సిందే. నేను నా భర్త అధికారానికి లొంగాలి, బైబిల్ చెప్పినందున చేస్తున్నా. ఈ విషయంలో ఎంతో సమతుల్యతను పాటిస్తుంటాము. అంటే నేను ఎన్నడూ నా అభిప్రాయం చెప్పనని కాదు, సొంతగా ఆలోచించనని కాదు, అన్నిటికీ అంగీకరిస్తానని చెప్పడం లేదు. కొన్నిసార్లు మనం ఇలా చెప్పాల్సి వస్తుంది, లేదు నేను అలా చెయ్యను, అది నిజంగా మంచి పని కాదు. ప్రియదేవా, సమతుల్యం కావాలి. మొదటి పేతురు ఐదు ఎనిమిది చెప్తుంది, నిబ్బరముగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలో ఎవరిని మింగాలా అని వెదుకుచు తిరుగుచున్నాడు. ఉయ్యాల్లో ప్రజలు ఈ కొస నుండి ఆ కొసకు ఊగుతూ ఉండకూడదు. తమ పైన అందరినీ అధికారం చేయనివ్వడం, అందరూ తొక్కేస్తున్న ఊరక ఉండటం, లేదా మరొక ప్రక్కకి వెళ్ళటం. నువ్వేం చేసినా సరే, నువ్వేం కోరినా మనం పరిశుద్ధాత్మ ద్వారా నడుపుదల, అధికారం చేయబడుతుండాలి. నడిపింపు, ఉపదేశం, అధికారం పరిశుద్ధాత్మ ద్వారా. మనుషుల్ని ప్రీతిపరచడం కన్నా దేవుణ్ణి ప్రీతిపరచాలి. అయితే భయం లేకుండా జీవించాలనుకుంటే నువ్వు ఒక పునాదితో ఆరంభించాలి. ఆ పునాది తెలుసుకోవడం. తెలుసుకోవడం అంటే బాగా గ్రహించడం. బాగా గ్రహించడం ఊరికే తెలియడం కాదు, దేవుని ప్రేమను తెలుసుకోవడం. బైబిల్ చెప్తుంది, దేవుని ప్రేమను మనం తెలుసుకుని ఆయన మనతో సదా ఉన్నాడని గ్రహిస్తే నిన్నెన్నడూ విడువను ఎడబాయనని చెప్పాడని, మన ఎడల ఆయనకు మంచి పథకం ఉందని గ్రహించినప్పుడు ఆయన మన బలహీనతల్ని అర్థం చేసుకుని నిబంధన రహితంగా ప్రేమిస్తాడు. ఆ ప్రేమకి ఏ నిబంధనలు లేవు, ఎటువంటి షరతులు పెట్టడు. తప్పులు చేసినా దేవుడు మనల్ని ప్రేమిస్తాడు అని తెలుసుకోండి. ఆయన ఆశ్చర్యపరచవు. నిన్ను ఎంచుకుని సంబంధం నెలకొల్పినప్పుడే నీ గురించి ఆయనకు చాలా బాగా తెలుసు. బైబిల్ చెప్తుంది, మనం ఆయన్ను కాక ఆయనే మనల్ని ఎంచుకుంటాడని. ఆమేన్. దేవుడు ఎంచుకున్నాడు. యాంప్లిఫైడ్ బైబిల్ అంటుంది, సంకల్పంతో ఎంచుకున్నాడు. ఆయన మోసగింపబడలేదు. తనకి ఏమాత్రం తెలియని వ్యక్తుల్ని ఆయన అంగీకరించడం లేదు. ఆయనకు మనం తెలుసని కీర్తన చెప్తుంది. మాట నాలుకకు రాక మునిపే అది ఆయనకు తెలుసు. తలంపు పుట్టక మునిపే అది ఆయనకు తెలుసు. మనం తెలుసును. దేవుడు యిర్మీయాకు చెప్పాడు, తల్లి గర్భాన రూపొందక ముందే నువ్వు నాకు తెలుసు. ఇలాంటి అద్భుత వచనాల్ని పైపైన చదివేయకూడదు. ఆయన అన్నాడు, తల్లి గర్భాన రూపించక ముందే నువ్వు నాకు తెలుసు, నా పరికరంగా నిన్ను ఎంపిక చేశాను. అతడు తప్పులే చేయకూడదనుకుంటూ దేవుడు ఎంపిక చేశాడా? లేదు. యిర్మీయా భయస్థుడు. యిర్మీయా మొదటి అధ్యాయం చదివితే దేవుడు అతనితో చెప్పాడు, భయపడకు, వాళ్ళ ముఖాల్ని చూడకు, నేను చెప్పింది చెయ్యి, నీ నోట మాట నుంచెదను, నువ్వు మాట్లాడు. ఓ లేదు దేవా, నేను మాట్లాడలేను. లేదు, నువ్వే తగినవాడువు, తల్లి గర్భాన పడకముందే నువ్వు నాకు తెలుసు. దేవునికి నీకు తెలుసు, ఆయనకి నువ్వు తెలుసు. నీ గురించి నీకు తెలిసిన దానికంటే ఆయనకే తెలుసు. వచ్చే వారంలో నువ్వు చేసే తప్పు తెలుసు. వచ్చే ఏడు పదేళ్ల తర్వాత కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎవరైనా దీనికి స్పందించకుండా ఎలా ఉండగలరు? ఇంత మంచి బేరం మీకు ఇక దొరకదు.
పరిశుద్ధాత్మ పిలుపు వినపడినప్పుడు, క్రీస్తును అంగీకరించాలని తలంచినప్పుడు అది నీ వ్యక్తిగత నిర్ణయం కాదని సంగతి గ్రహించాలి మీరు. దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు. దేవుని చేత ఎంపిక. ప్రియదేవ, ఎంత గొప్ప మాట. దేవుని చేత ఎంచుకోబడ్డారు. దేవుని ప్రేమ గురించి నాకేమీ తెలీదు కనుక నాకేమీ సరిగ్గా కుదరడం లేదు. దేవుని ప్రేమ గురించి తెలియకపోతే నిన్ను ప్రేమించుకోలేవు. నిన్ను ప్రేమించుకోకుంటే జీవితం అంతా చెడిపోతుంది. రేపు దాన్ని గూర్చి ఇంకా బోధిస్తా, ఏ సమయమో చెప్పలేను. అయితే నేను ఇలా కొత్త సభికుల ముందు నిల్చుని కొత్త స్థలంలో నేను నమ్మింది చెప్పకుండా ఉండలేను. అదేమిటంటే, మనలో చాలామంది సమస్యలతో బాధపడడానికి కారణం వాళ్లకు వాళ్ళంటేనే నచ్చదు. నీతో నీకే మంచి సంబంధం లేకపోయినా ఆ సంగతి కొన్నిసార్లు నీకే తెలియకుండా పోతుంది. తమను గురించి తక్కువగా అంచనా వేసుకోవడం మంచిదని కొందరు నిరంతరం తలుస్తారు. అయితే వాక్యం మీ గురించి చెప్తున్న సంగతులు మీరు నమ్మాలని నేను లేఖనాల మూలంగా రుజువు చేస్తాను. మీరు విలువైన వారని, నిజంగా ఎంతో ముఖ్యులని బైబిల్ అంటుంది. నేను రాస్తున్న పుస్తకంలో ఒక అధ్యాయంలో నేను ఈ విధంగా రాశా, నాకు నేను ఇష్టం. మనం ఇలా చెప్తే మతాచార పరులకు కోపం వస్తుంది. ఎందుకంటే నువ్వు నిన్ను ద్వేషించుకుంటూ ఎప్పుడు పాదాల వద్ద పడి ఉండాలంటారు. అంటే నాకు అది అర్థం కాదు. అది ఎలాంటి మనస్తత్వం? మనల్ని మనం ద్వేషించుకోవాలనే దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడంటారా? చివరికి నేను తీర్మానించాను, చూడండి, నేను చాలా మంచిదాన్ని కనుక నన్ను నేను ప్రేమించను. నేను గొప్ప ప్రేమమూర్తిని అయినందువలన, నాలో మంచి గుణాలు ఉన్నందువలన నన్ను నేను ప్రేమించను. నన్ను విశ్వాసంతో ప్రేమిస్తాను. ప్రేమించకపోవడం అంటే దేవుణ్ణి అవమానించడం. అయితే మరీ ముందుకెళ్ళదలచడం లేదు. ఇకపై జరగబోయే కూటాలకు ఇప్పుడే గాలాన్ని విసురుతున్నాను. చూడండి, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలియకపోతే, ఆ ప్రేమను అందుకోకుంటే, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడని కొందరు చెప్తారు. అయితే వాళ్ళు స్వయంగా ప్రేమను అందుకోలేదు. నేను డెబ్బై దశకంలో ఎంతో గాయపడ్డాను. అప్పుడు దేవునితో తీవ్రమైన సంబంధంలోకి వచ్చా. దాన్ని వివరించి చెప్తాను, ఎందుకంటే క్రైస్తవురాలుగా జీవిస్తున్న దాని గురించి ఏమీ పట్టించుకోలేదు.
చర్చికి వెళ్ళేదాన్ని. తిరిగి జన్మించాను అంటే నా రక్షకుడు యేసని గ్రహించాను. కృపమూలంగా రక్షణ గురించి గొప్ప ప్రసంగాలు విన్నా దేవుని ప్రేమించాను. నేను నిజంగా ప్రేమించాను. అయితే విజయంలో నడిచేటంత కాక నరకాన్ని తప్పించుకునేంత ప్రమాణంలో. ఒకరు నన్ను ఇటీవల గొప్పగా మెచ్చుకున్నారు. వారు అన్నారు, జాయ్స్, క్రైస్తవుల్ని క్రైస్తవులుగా చేయగలరు. నేను అనుకున్నా, అవును, నేను నా పనే ముఖ్యంగా చేస్తాను. కానీ చూడండి, గతంలో నేను క్రైస్తవురాలిగా చర్చికి వెళ్ళేదాన్ని. జీవితం మౌలికంగా సంఘం చుట్టూనే తిరిగేది. నా భర్త సంఘ పెద్ద, నేను కార్యవర్గంలో ఉన్నాను. క్రైస్తవురాలిని అయినా అలా ప్రవర్తించడం లేదు. మనసులో ఎంతో గాయపడ్డాను. సంఘపు ముఖం ధరించుకుని బాగా అలంకరించుకుని ఆలయానికి వెళతాను. అయితే భర్తతో కాపురం చేయడమే తెలీదు. మా ఇంట్లో శాంతి లేదు. బిడ్డలతో కూడా మంచి సంబంధం లేదు. మునుపు నాకు ఏర్పడిన ఆశాభంగం వలన కోపంతో రగిలిపోవడం, నాకు క్షమించడం తెలీదు. క్షమించే శక్తి నాలో లేదు. ప్రజలంటేనే ఇష్టం లేదు. నేను ఎవరిని నమ్మను. ప్రతి ఒక్కరిపై అనుమానం, నా లోపల వ్యసనం, నాలో కోపం, సంతోషం, సమాధానం లేదు. ఆయన క్రైస్తవురాల్ని. ఇది ఎవరికైనా అన్వయిస్తుందా? మనం ఈ లోకంలో నిరంతరం దుఃఖంలోనే జీవితం గడుపుతూ క్రైస్తవులమని చెప్పుకుంటే సరిపోదు. కారులో ఒక చేప ఉంటే సరిపోదు, పళ్ళు కూడా కావాలి. అందరికీ బోధించినంత మాత్రాన లోకం సంతోషపడిపోదు. క్రైస్తవ జీవితం గడపాలి. నిరంతరం బోధించండి, నిజంగా అవసరమైతే కఠినంగా. అయితే మీ జీవితం ఇతరులకు మాదిరిగా ఉండాలి. క్రైస్తవులు సంతోషంగా కనిపిస్తే జీవితంలో పురోభివృద్ధి సాధిస్తాం. ప్రతి క్రైస్తవునికి ప్రభునందలి సంతోషం ఉంటే అంటే అని ఎలా ఉంటుందంటే, యా వీళ్ళు క్రైస్తవులు, యా క్రైస్తవులు. ఆమేన్. ఏదేమైనా డెబ్భై ఆరులో నేను పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. నేను కారులో ఆఫీస్కి వెళ్తుండగా దేవుని ముందర ఏడుస్తూ ఉన్నాను. సదా అనారోగ్యంతో అలసిపోయాను. <laughs> ఆమేన్. సంఘానికి వెళ్ళడం, సమస్త ఆచారాలను పాటించడం, క్రైస్తవురాలుగా చేయాల్సిన పనులన్నీ చేయడం, ఆయన విజయం దొరకదు. సరే, ఆ ప్రత్యేక సమయంలో పరిశుద్ధాత్మ నా జీవితంలోనికి వచ్చిన వెంటనే వాక్యాన్ని అధ్యయనం చేయాలనే కోరిక కలిగింది. సదా కృతజ్ఞతతో ఉంటా. వాక్యాన్ని అధ్యయనం చేసే కొలది సత్యం నిలదీయసాగింది. ఎంతగా ఊబిలో కూరుకుపోయానో గుర్తించాను. <laughs> నువ్వే ఊబిలో ఉండి ఇతరులు ఊబిలో ఉన్నారనుకోవడం విచారకరం. దాని పేరే మోసం. నాలో అది ఎక్కువ ఉండేది.
మనసు ఎంతో గాయపడి ఉన్నందున దైవ ప్రేమను గురించి జ్ఞానోదయం అవసరమైంది. దేవుడు సేవకు పిలిచినప్పుడు నేను మొదట బోధించిన సందేశం ఏమిటంటే, గృహ బైబిల్ స్టడీని ఐదేళ్ల పాటు బోధించా. అయితే మొదటిసారి ఇలాంటి వేదికపై నుంచి బోధిస్తున్నప్పుడు సొంత ఊర్లో వారానికి ఒకసారి క్రమంగా కూటాలు చేస్తూ సేవను ప్రారంభించాను. ప్రజలకు చెప్పేందుకు దేవుణ్ణి ఒక మంచి వాక్యం అడిగాను. అది శక్తిగల వాక్యమై ఉండాలి, సందర్భానికి తగిన శక్తిగల వాక్యం, తగినంత శక్తిగల వాక్యాన్ని అందించే దైవ సేవకురాలు. దేవుడు చెప్పాడు, నా ప్రజల్ని ప్రేమిస్తున్నానని చెప్పు. నేను చెప్పా, చూడుదేవా, మీకు తెలుసా, నేను వేదిక పైకెక్కి యోహాను మూడు పదహారును గురించి సండే స్కూల్ ప్రసంగం చేయను. బలమైన సందేశం కావాలి. దేవుడి మాట చెప్పాడు. ఆయన చెప్పాడు, పలువురికి నా ప్రేమ గురించి తెలియదు, అవగాహన లేదు, ఉందంటే ఇప్పటికంటే ఎంతో మెరుగ్గా ప్రవర్తించగలరు. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే మనోనిబ్బరం ఉంటుంది. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే ప్రజలకు మనం నచ్చకపోతే కృంగిపోవాల్సిన పని ఉండదు. దేవుని ప్రేమను అర్థం చేసుకుంటే గత జీవితాన్ని గూర్చి కానీ, భవిష్యత్తును గురించి కానీ, లేమిని గురించి ఇతరులు ఏమనుకుంటారో అని కానీ భయపడాల్సింది లేదు. భయం లేకపోయినా జీవించం మనకు తెలిస్తే. దీనికి కొన్ని స్థాయిలు ఉన్నాయి. ఆమేన్. మునుపు నాలుగు సార్లు కేవిన్ రోస్ మేరీలు మేము కలుసుకున్నాము, దాదాపు రెండు సార్లు స్టేట్స్లో. మళ్ళీ ఇక్కడ సరే ఎవరైనా వాళ్ళని అడిగితే మీకు డేవ్ Joyce Meyer తెలుసా? తెలుసంటారు. అయితే ఒక సంగతి చెప్పన, వాళ్లకు డేవ్ జాయ్స్లు తెలీదు. సరే, డేవ్కు జాయ్స్ తెలుసు, నాకు డేవ్ తెలుసు. మనం ఇలాంటి ఆలోచన మానాలి. బైబిల్లో అండర్లైన్ చేయగానే తెలుసు అనుకోవడం. కొందరు బైబిళ్ళు రంగుల పుస్తకాల్లా ఉంటాయి, అయినా సరే వాళ్లకు ఏం తెలీదు. ఆలయంలో కాపరి మొదటి యోహాను నాలుగు పద్దెనిమిది తీయమని చెప్పిన బైబిల్ని తెరవగానే అది రంగుల్లో అండర్లైన్ చేసి ఉంటే మనసులో ఒక రహస్య భాగం చెప్తుంది, ఇప్పుడు పక్క వ్యక్తి చూడాలి. దాన్ని పసుపులో అండర్లైన్ చేస్తుంటే ఎంతో పవిత్రంగా ఫీల్ అవుతాం. నేనైతే నక్షత్రాలు కూడా గీస్తాను. ఇక్కడ చూస్తున్నారా? ఓహో, నాకు అది బాగా తెలుసు. దాన్ని మనం ఎప్పుడు తెలుసుకుంటాం? దాని ప్రకారం జీవించినప్పుడు. అప్పటిదాకా దాన్ని వింటూ ఉండాలి, వింటుండాలి, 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 వింటుండాలి.
ఇది నిజంగా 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 నాకెంతో ముఖ్యం. నువ్వు నీతో సర్దుకుపోవడం గ్రహించడం, గ్రహించకపోతే ఎవరితోనూ జీవితంలో సర్దుకుపోలేరు. దేవుని ప్రేమ గురించి నేను తెలుసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ రోజుల్లో అందరి మెప్పుకై నేను ఎంతగానో ప్రయత్నం చేసేదాన్ని. ఒక ప్రత్యేకమైన రీతిలో పనులు చేసే ప్రజల ప్రేమను ఆశించేదాన్ని, అంగీకరించాలని. ప్రత్యేక వస్త్రధారణ, ప్రత్యేక ప్రవర్తన, సంఘంలో పెద్దవాళ్లతో తిరగడం, ఇలాంటి వెధవేషాలు సంఘంలో కూడా వేసిన సంగతి గుర్తుంది. చర్చిలో పెద్దవాళ్ళతో కలవడం, గొప్ప వాళ్ళతో స్నేహితంగా ఉండటం, ఇలాంటి వేషాలు చర్చిలో లేవంటారా? ఓయా, మనకు ఇవే సమస్యలు. నేను చెప్పినట్లు దానిపై క్రైస్తవ లేబుల్ని అతికిస్తాం. అందరూ కాదేమో, అంతటా కాదు. అయితే ఒకవేళ ఉంటే సరిదిద్దాలి. ఆమేన్. సంకల్పం మంచిదిగా ఉండాలి. నాకు నచ్చని వాళ్లతో స్నేహితంగా ఉండాలని నేను ఎంతగానో ప్రయత్నం చేసేదాన్ని. నాకు వాళ్ళంటే పడదు. నేనెందుకు వాళ్ళతో స్నేహంగా ఉండాలి? ఎందుకంటే వాళ్లకు సంఘంలో గొప్ప పరపతి ఉన్నది, వాళ్ళు గొప్పవాళ్ళు, నన్ను పైకి తెచ్చే స్థాయి వాళ్లకు ఉంది కనుక. కమాన్, ఈ ప్రసంగం కొందరికి వర్తిస్తుంది. ఇది దేవునికి ఇష్టంగా ఉంటుందంటారా? లేదు, ఇదంతా ఆయనకు అసహ్యం. నేను గతంలో పరిశుద్ధాత్మలో బాప్తిజం పొందిన సమయంలో వీళ్ళే అందరికంటే ముందు నన్ను దూరంగా నెట్టేసి తోసేసి నాతోటి సంబంధాన్ని తెంచేశారు. కనుక మీరు కానీ ప్రజల అధికారానికి లొంగిపోవడం మూలంగా సంబంధాలను కొనుక్కోదలిస్తే ఆ సంబంధం సంపాదించుకోవడానికి నువ్వు చేసిన పని ఇక జీవితమంతా చేయాల్సి వస్తుంది వారితో సంబంధంలో ఉండడానికి. ముందుగానే ప్రశ్నించుకోవాలి, ఇదే జీవితమంతా చేయాలని నా కోరిక అని. <laughs> ప్రేమైన తండ్రి, యేసునామం నీ వద్దకు వచ్చాము. నీ ప్రేమ గురించి మేము గ్రహించాలని నీవు ఆశిస్తున్నావు. మా ప్రేక్షకుల కోసం నేను ప్రార్థిస్తున్నాను. వారిపై నీ యొక్క ప్రేమ ఎత్తును, లోతును, పొడవును మరి వెడల్పును వారు సంపూర్ణంగా గ్రహించాలి. వాళ్ళు ఇప్పుడే నీ ప్రేమను అంగీకరించి పరిపూర్ణతలోకి వెళ్ళాలని తీర్మానం చేసుకోవాలి. తండ్రి, ప్రార్థిస్తున్నాం, నీ ప్రేమ మూలంగా మేము ఏ సమస్య గురించి భయపడాల్సింది లేదని గ్రహించాలి. పరిపూర్ణ ప్రేమ భయాన్ని తీసివేస్తుంది. వాక్యం చెప్తుంది, దేవుడు నా పక్కనుంటే ఎవడు నా విరోధి, దేవుడు నా వైపునుంటే ఎవరికీ నేను భయపడను. కనుక మా ప్రేక్షకుల జీవితాల్లో క్రియ చేసి విడుదలనిచ్చినందుకు స్తుతులు యేసు నామంలో, ఆమేన్.